ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో గవ్వల శాస్త్ర ప్రకారం చూస్తున్నామండి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు లకోటో ప్రశ్న శాస్త్రం అంటారు తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని పెట్టి వారి జ్యోతిష్య బలం భూతభూష్య వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి మొదటిగా మేషరాశి వారి పేరు మీద గవ్వలేసి చూద్దామండి గవ్వల శాస్త్రం చింతామణి శాస్త్రం సెప్టెంబర్ నెల ఎలా ఉందో చూద్దామండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి చాలా వరకు శుభకరమైన గవ్వలు పడ్డాయి మేషరాశి వారి జాతక బలం మీద ముఖ్యంగా విద్యాకారకుడు సంతాన కారకుడు ధనకారకుడు రుణకారకుడు గృహకారకుడు ముఖ్యంగా మాత్రం శుభకారకుడు చాలా వరకు మంచి గవ్వలు పడ్డ వారి జాతకమల ముఖ్యంగా మేషరాశి వారి జాతకముల మాత్రమే గవ్వల శాస్త్ర ప్రకారం ఈ మూడు గవ్వల పడడం మూలంగా వారికి టెప్పు కలిసి వచ్చే అవకాశం ఉన్నది ముఖ్యంగా విష్ణుమేశ్వరుడు బ్రహ్మ సాకారం అవుతారు వారి పేరు మీద త్రిమూర్తులు అలాగే పార్వతీ మాత లక్ష్మీదేవత సరస్వతి దేవత కూడా సాకారం అయ్యే అవకాశం ఉంటుంది ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా సద్బ్రాహ్మణులతో మాత్రం పూజ చేపించడం సద్బ్రాహ్మణుని సత్కరించడం ఆదరించడం వారికి చాలా మంచిగా ఉంటుంది అలాగే కన్న తల్లి కావచ్చు తండ్రి కావచ్చు చదువు నేర్పిన గురువు కావచ్చు వారికి ఆదరించడం కూడా వీరికి మంచి జరిగే అవకాశాలు ఉంటాయి కానీ ముఖ్యంగా వీరి జాతకంలో ధన విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో చూడాలంటే విద్యాకారకులు కలిసి వచ్చే అవకాశం ఉంది విద్యాస్థానంలో చదువుకునే బాలలు కావచ్చు బాలికలు కావచ్చు యువకులు కావచ్చు యువతులు కావచ్చు వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే విద్యా విద్యారంగంలో ఉద్యోగం చేస్తున్నవారు కానీ లెక్చరర్స్ కావచ్చు లేదా టీచర్స్ కావచ్చు ప్రొఫెసర్స్ కావచ్చు వాళ్ళకి మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వస్తాయండి అలాగే దైవ కార్యాలు పాల్గొనే వారు వారికి కూడా మంచి యోగ బలాలు కలిసి వస్తాయి ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం మేషరాశి వారి జాతకానికి మాత్రం కృతికా నక్షత్రం వారికి ఇబ్బందులు వస్తాయండి కానీ అశ్విని నక్షత్రం వారికి కలిసి వస్తుంది కృతికా నక్షత్రం వారి జ్యోతిషంలో చూడాలంటే మాత్రం కెంపు ధరించడం మంచిదండి బంగారంతో కానీ వెండితో కానీ కానీ అశ్విని నక్షత్రం వారు మాత్రం ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వారి పేరు మీద చూడాలంటే మాత్రం రాహు మార్గదర్శక సంబంధించింది అశ్విని నక్షత్రం వారు మాత్రం గోమేదకం ధరించడం చాలా వరకు మంచిది అలాగే పెళ్లి కన్ను రాయి ధరించడం కూడా చాలా వరకు మంచిది వారి పేరు మీద బంగారంతో కానీ వెండితో కానీ ముఖ్యంగా వీరి జాతకం మీద చూడాలంటే మాత్రం ఏకముఖి రుద్రాక్షి ధరించడం అలాగే మాత్రం వీరి జ్యోతిష్యంలో ఏకాదశి రోజు మాత్రం శివునికి ఆరాధించడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద శివుడు కావచ్చు వెంకటేశ్వర స్వామి కావచ్చు వారు చాలా ఫేవరెట్ గాడు కావచ్చు దేవుళ్ళని మాత్రం ఏకాదశి రోజు మాత్రం పూజ చేయాలండి వీరి జాతక బలానికి ముఖ్యంగా శుభకార్య విషయాల్లో మాత్రం వీరికి ఆటంకాలు తప్పవండి చేసే వృత్తుల కలిసి వచ్చే అవకాశం ఉంటాయి కానీ ఇబ్బందులు చాలా ఉంటుంది పంచాంగ శాస్త్ర ప్రకారం ఎల్నాటి శని ప్రభావం ఉన్నా గౌరవ శాస్త్ర ప్రకారం అయితే గురుబలం ఉంది కాబట్టి వీరికి ఎన్ని ఇబ్బందులు చిక్కులు చికాకులు వచ్చినా తల వీరు మాత్రం నిలబడే అవకాశం ఉండదండి వీరి జాతక బలానికి కానీ స్నేహితులు సన్నిహితులు దూరం అయ్యే అవకాశం ఉంది ఆకస్మికంగా మాత్రం కొన్ని ప్రమాదాలు చెక్కులు చికాకులు వస్తే జాగ్రత్తగా ఉండాలి బండి వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి కరెంటు విషయంలో నీటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి వీరి జాతక బలానికి ఆరోగ్యంలో కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి నరఘోష అధికం ఉంటుంది వీరి జాతక బలానికి నరఘోష అధికం వలన మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయడం స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది ఆంజనేయ స్వామికి మాత్రం ఖచ్చితంగా ఎవరు పూజ చేసినా చేయకపోయినా ఆంజనేయ స్వామికి మంగళవారం రోజు లేదా శనివారం రోజు పూజ చేయడం మంచిది అలాగే స్వామికి మాత్రం మంగళవారం అలాగే మాత్రం శుక్రవారం శనివారం పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి మీద ఉన్న నలభూష తొలగిపోయే ఉన్నాయి వీరు చేసే వృత్తి కావచ్చు వ్యాపారం కావచ్చు ఉద్యోగం కావచ్చు కెరీర్ కావచ్చు ఒక లక్ష్యం ఉంటుంది ఆ లక్ష్యానికి మాత్రం మంచి యోగబలం కలిసి వస్తుందని వచ్చిందండి రెండవసారి గవ్వలేసి చూద్దాం మేషరాశి వారి పేరు మీద రెండవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి రాహు మహారదశ గవ్వలు పడ్డాయి రాహు మహారదర్శ గవ్వలు పడ్డాను వలన వీరికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి ముఖ్యంగా వీరి జాతకానికి రావు మార్గదర్శ మంచి లేదు నిజ స్థానంలో ఉంది మనశ్శాంతి అనేది ఉండదు ముఖ్యంగా వారి జాతకంలో మాత్రం చేసే పనుల ఇబ్బందులు ఉంటాయి నమ్మిన వారు ద్రోహం చేసే అవకాశం ఉంటుంది నమ్మక ద్రోహం ఎక్కువ ఉంటుంది వీరి జాతక బలంలో కానీ కనబడే శత్రువుల కంటే కనబడని శత్రువులే చాలామంది ఉంటారు ముఖం ముందర మంచి మంచిగా ఉంటారు కానీ కడుపులో కప్పటం ఉంటుంది అది ఇంటి వారని చెప్పలేం బయటి వారని చెప్పలేం సన్నిహితులని చెప్పలేం స్నేహితులని చెప్పలేం లాస్ట్ కడుపున పుట్టిన వారని చెప్పలేం రక్త సంబంధి కూడా చెప్పలేం ఈ కలుషితమైన కలియుగం నడుస్తుందని కలుషితమైన కలియుగం నడుస్తుందండి ఎవరైనా నష్టం చేసే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్త పాటించాలి ముఖ్యంగా మాత్రం ఈ అధిపతి కనకదుర్గమ్మ కాబట్టి మంగళవారం రోజు మాత్రం ఖచ్చితంగా మాత్రం దుర్గ మాత్రం పూజ చేయటం అలాగే వారు జాతకపురంలా చూడాలంటే మాత్రం కులదేవతని ఆరాధన చేయటం రేణుకా ఎల్లమ్మ కావచ్చు పోషమ్మ కావచ్చు మయసమ్మ కావచ్చు లేదా రాజరాజేశ్వరి దేవత కావచ్చు పోలేరమ్మ కావచ్చు ఇంకా చాలా దేవతలు ఉన్నారు రెండు కోట్లాది దేవతలు ఉన్నారు అమ్మవార్ల పేరు అంటే కోటి అవతారాలు ఉన్నాయి ముక్కోటి దేవతలు అమ్మవార్ల పేర్లు ఉన్నాయి వారికి కరెక్ట్ మాత్రం దేవతని ఆరాధన చేయటం మంచిది రాజరాజేశ్వరి దేవత ఇంకా వారి జాతకాన్ని చూడాలంటే గాయత్రి మాత అలాగే తులజాపుర భవాని ఇలా అమ్మవార్లకు పూజ చేయడం చాలా వరకు మంచిది ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం సైన్స్ రంగంలో వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కంప్యూటర్ రంగం వారికి వచ్చే అవకాశం ఉంటుంది కానీ వివాహం కాని వారికి మాత్రం వివాహ ప్రయత్నాలు మాత్రం ఈ సంవత్సరం ఎండింగ్లో అయిపోయే ఘడియలా మాత్రం కలిసి వస్తుందండి వారి పేరు మీద ఆల్రెడీ వివాహమైన వారికి భార్య మాత్రం మనస్పర్ధాలు చాలా ఉంటాయి ఒకరి మనసులో ఒకరు ఉండరు ఇబ్బందులు ఉంటాయి భర్త కాకపోతే భార్య భార్య కాకపోతే భర్త మాత్రం ఓపిక పట్టుకోవడం చాలా వరకు మంచిది కోర్టు కేసులు తగాదలు చిక్కులు చికాకులు ఉన్నవారు దూరమయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎంత పడితే అంత మంచిదండి అలాగే సంతానం కలగని వారికి సంతాన బలంలో కలిసి వస్తుంది సంతాన ఉన్న వారికి సంతాన దోషాలు తొలగిపోయే అవకాశాలున్నాయి అలాగే మాత్రం సంతానం కలిగి వారు బాలగ్రహ దోషం ఉన్నవారు బాలరిష్ట దోషాలు ఉన్నవారు నా నాగదోషం ఉన్నవారు కుజదోషం ఉన్నవారు ఇటువంటి సమస్యలు ఉన్నవారు కంపల్సరీ మాత్రం దుర్గమాతను పూజ చేయటం నాగ నాగేంద్రుడిని పూజ చేయటం నాగదేవతని పూజ చేయడం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయడం చాలా వరకు శ్రేయస్కరం అండి రెండు మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి మొత్తం ఏడు గవ్వలు పడ్డాయండి సార్లు గవ్వలు వేస్తే మూడవసారి గవ్వలు వేస్తే ఇంకా నాలుగు గవ్వలు పడ్డాయండి వారి జాతక బలానికి ఎటుపోయి మాత్రమే ఈ రాశి వారికి మాత్రం ముఖ్యంగా మాత్రం అరవై అరవై శాతం మాత్రం ఇబ్బందులకరమైన పరిస్థితి ఉందండి చాలా జాగ్రత్తగా ఉండాలి ఫస్ట్ మూడు గవ్వలు పడ్డాయి చాలా శుభకరమైన యోగం తర్వాత నాలుగు గవ్వలు పడ్డాయి ఇబ్బందికరమైన యోగం ఇంకా నాలుగు గవ్వలు పడ్డాయి ఇబ్బందికరమైన యోగం అట్ వీరి జాతక బలానికి సర్వదేవత ఆరాధన చేయటం పెద్దల మాట ప్రకారం నడవటం చాలా వరకు మంచిది ముఖ్యంగా మాత్రం అంశబలం భారీ ఉంటుంది వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు వ్యాపారస్తులు కావచ్చు సెలబ్రిటీలు కావచ్చు కళాకారులు కావచ్చు క్రీడాకారులు కావచ్చు వారి మాత్రం దైవం మీద భారం ఉంచుకొని మనోశక్తితో నిదానం నడవడం చాలా వరకు మంచిదండి మొత్తం పదకొండు గవ్వలు పడ్డాయండి ఈ రకంగా చూస్తే కొంచెం వరకు శుభకరం ఉంటుంది ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి మేషరాశి వారికి శుభం భూయత్